పచ్చటి కొండల మధ్య ఓ అందమైన గ్రామం ఉంది. అక్కడ ఒక ధైర్యమైన పిల్లి ఉండేది. దాని పేరు విస్కర్స్. ప్రతిరోజూ విస్కర్స్ ఆ నదికట్టపై కూర్చుని ఆ దూరంగా కనిపించే కొండల వెనుక ఏముందో ఊహించుకుంటూ ఉండేవాడు. ఒకరోజు విస్కర్స్ పాత చెట్టులో ఒక పురాతన పటాన్ని కనుగొన్నాడు. ఆ పటం ఓ గొప్ప గుట్టును చూపించింది, Golden Collar. విస్కర్స్ అడవిలోకి అడుగుపెట్టాడు. చీకటి, భయం, అనుమానం ఇవన్నీ అతడిని ఆపే ప్రయత్నం చేశాయి. కాని ధైర్యం ఉన్నవాడు ఎన్నడూ వెనక్కి తగ్గడు. అడవిలో ఒక తెలివైన గుడ్లగూబను విస్కర్స్ కలుసుకున్నాడు. ఆ గుడ్లగూబ అతనికి చెప్పింది, ప్రయాణం అంత సులభం కాదు. కాని నిజమైన ధైర్యం శక్తి కంటే గొప్పది. విస్కర్స్ కొండను ఎక్కాడు. గాలి విరుచుకుపడింది, రాళ్లు జారిపడ్డాయి. కాని అతడు ఆగలేదు. ప్రతి అడుగు అతని విశ్వాసాన్ని పెంచింది. కొండ శిఖరంపై ఓ గొప్ప సింహాన్ని విస్కర్స్ ఎదుర్కొన్నాడు. సింహం ధైర్యం పరీక్షించింది. కాని విస్కర్స్ బలం చూపించలేదు, దయ చూపించాడు. Golden Collar ధరించి విస్కర్స్ తిరిగి ఊరికి వచ్చాడు. ఇప్పుడు అతడు కేవలం ఓ పిల్లి కాదు, అతడు ఒక జీవించి ఉన్న కథ. మనందరి మీద ఒక గొప్ప కథ ఉంటుంది, మనం ధైర్యంగా, జ్ఞానంతో, దయతో ప్రయాణించగలిగితే. బ్రేవరీ అంటే ఫైటింగ్ కాదు. అది మన హృదయాన్ని వినడం, మంచిని ఎన్నుకోవడం, అసలు విలువల కోసం నిలబడడం. మీరంతా కూడా మీ జీవితాల్లో నిజమైన వీరులు అవ్వండి. మీరు విశ్వసిస్తే ఏదైనా సాధ్యమే.
మీకు వీడియో నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.